Hi friends, very good morning. ఈరోజు వీడియోలో స్వరాజ్ ద్వీప్ షిప్పులో ఇంటీరియర్ అంటే ఇంటీరియర్ లోపల ఇంజన్ రూం, kitchen and restaurant and cinema hall ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి.
99 रुपए का नकद इनाम मिला और फिर 3 मिनट तक खेलने के बाद 200 रुपए कमाए। इस गेम को रिचार्ज करने की आवश्यकता नहीं है। यह डाउनलोड करने के लिए मुफ्त है। पैसे कमाने के लिए गेम खेलने के लिए मुफ्त है। कोई विज्ञापन नहीं। अब उनका परिवार पैसे
आगे से चल रहा हूँ, आगे चल रहा हूँ मैं, ऐसा ही लोग पीछे चल रहा हूँ। आगे चल रहा हूँ, जैसे सारी चल रही है, मैं चल रहा हूँ, गाना नहीं जब पीछे।
ఇలా వెనక వైపు వెళ్దాం, ఇంజిన్ సైడు. ఎప్పటిదాకా అంటే ఈ ట్రిప్ ఈసారి ఎక్కినప్పుడు ఇప్పటిదాకా ఇందాక గేట్ వేస్తుంది, ఇప్పుడే వస్తున్నాను ఇక్కడికి. ఫోటో. వావ్, ఇక్కడ వెనకాతల రెండు ప్రొపెల్లర్స్ ఉంటాయి. ఆ ప్రొపెల్లర్స్ అలా రొటేట్ అవుతుంటే వాటర్లో వెనక్కి తనుకుని షిప్ ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. Bye bye Andaman, bye bye Port Blair. ఇక్కడ ఈ అలల తాకిడికి ఫ్లయింగ్ ఫిషెస్ పైకి ఎగురుతూ ఉంటాయి. యాక్చువల్గా అవి చూపిద్దామనే ప్రయత్నం చేస్తున్నాను, మరి ఉంటాయో లేదో తెలీదు. ఇదివరకైతే నేను లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, 25 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ పోర్ట్ బ్లేర్లో ఉండేవాడిని లాస్ట్ వీడియోలో. సో అప్పుడు జర్నీ చేసేటప్పుడైతే అడుగడుక్కి అడుగడుక్కి వచ్చేవి, చాలా గుంపులు గుంపులుగా ఉండేవి. ఇప్పుడు ఏంటో కనబట్టలేదు అసలు, చూడాలి మరి. ఈ మధ్య ఫారెన్ వెసల్ ఏదో సమ్ ఆయిల్ షిప్ ఏదో మునిగిపోయింది అని ఏదో విన్నాను. సంథింగ్ ఆ ఆయిల్ వల్ల అనుకుంటా చాలా మటుకు చచ్చిపోయినట్టున్నాయి పాపం, అందుకే ఎక్కడ కనబడటం లేదు. చూద్దాం, మ్యాక్సిమం చూపించే ప్రయత్నం చేస్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
డే 2, ఇవాళ అక్టోబర్ 2వ తారీఖు. sea చాలా రఫ్గా ఉంది. ఇది ఏంటంటే టైంను బట్టి ఎలా ఉంటుంది,
ఇది సీజన్ని బట్టి ఇలా ఉంటుంది sea రఫ్గాను. ఆల్మోస్ట్ ఆల్ మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ 4 నెలలలో బాగుంటుంది, జర్నీ బాగుంటుంది.
ఇదే ఎమర్జెన్సీ అలారం, అంటే ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అయితే ఇక ఇది హాస్పిటల్. ఇదే ఇది హాస్పిటల్. అది dispensary timings 9:30 AM to 11:30 AM, 4:30 PM to 6 PM at port. 24 hours available in case of any emergency అనుకున్నాను. అది ఏదైనా ఎమర్జెన్సీ అయితే 24 అవర్స్ అవైలబుల్ ఉంటారు. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి సీట్లు ఇవి, పేషెంట్లు కూర్చోవడానికి.
అంటే షిప్ నడుస్తున్నప్పుడు మామూలు కుర్చీలు వేస్తే అలా స్టేబుల్గా ఉండదు కదా, అందుకోసం ఇలాగా గోడకి అటాచ్ చేశారనమాట.
కలర్లో చల్లబడి ఇది ఇంజన్ రూం. ఇది ఇంజన్ రూం ఇది. దీని తర్వాత సినిమా హాల్.
మోకాళ్ళలో మంట పెట్టుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చావు. అప్పుడే ముందు ఆ సీఎం తప్పించాలి, నేను సీఎం అవ్వాలి, నేను డిప్యూటీ సీఎం ఇచ్చేయాలి, అప్పుడు చూపిస్తాను.
ఇవి బంకర్ క్లాసులు కూడా డెక్ 1 డెక్ 2 అని ఉంటాయి. Deck 1 deck 2 deck 3 అలాగంటే ఫ్లోర్స్ కింద ఉంటాయి. అలాగే ఫస్ట్ క్లాసులు కూడా అంతే. నాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ కష్టపడక్క లేకుండా కరెక్ట్గా. ఇది బంకర్ క్లాస్ తాలూకా క్యాంటీన్, ఇది బంకర్ క్లాస్ తాలూకా డైనింగ్ హాల్. అవునా?
ఇది bunker class dining hall. First day video ఇది. ఫస్ట్ డే ఏంటంటే ఇంకా అక్కడ కుకింగ్ స్టార్ట్ చేయలేదు ఫస్ట్ క్లాస్లో, అందుకు ఆ ఒక్క పూటకి ఇక్కడ బంకర్లో తినాల్సి వచ్చిందనమాట. అప్పటి వీడియో ఇది. ఇదిగో ఇది అంతా కూడా కిచెన్ అనమాట. అది deluxe first class, second class, higher classes వాళ్ళకి కిచెన్ అనమాట. అది బంకర్ క్లాస్ కిచెన్ వేరే ఉంటుంది, అది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
ఇదంతా కిచెన్ ఏరియా చాలా నీట్ అండ్ క్లీన్, అంతా హైజీనిక్గా ఉంది.
ఇదంతా కూడా first class, second class, deluxe అంటే చెప్పిన హయ్యర్ క్లాస్ వాళ్ళందరికీ కూడా డైనింగ్ ఏరియా అనమాట. ఇది చాలా ప్రీమియంగా, చాలా లగ్జరియస్గా ఉంది, చూడొచ్చు.
ఎవరైనా గ్రూప్స్ కింద వస్తే మంచి పార్టీలు గిట్టీలు చేసుకోవడానికి ఇక్కడ చేసుకోవచ్చు. అంటే ఒక ఫ్యామిలీ లాగా ఎవరైనా ఒకే ఫ్యామిలీ ఎవరైనా వస్తే కనుక ఇలా చేసుకోవచ్చు. అంటే టూరిజం దీనిలో ఎవరైనా వచ్చినా సరే ఒక గ్రూప్ కింద ఇక్కడ ఫుడ్ అన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఏర్పాటు చేసుకోవచ్చు అంటే అదే ఫుడ్ వాళ్ళే పెడతారు, మనం అక్కడ కూర్చొని తినొచ్చు. అది
ఇది మొత్తం క్యాబిన్ క్లాస్ అందరికీ కామన్ డైనింగ్ ఏరియా అన్నమాట. స్వరాజ్ ద్వీప్లో లాస్ట్ డే వాళ్ళంతా 3rd తారీఖు డిన్నర్ ఎక్సలెంట్ ఐటమ్స్, నోరు ఊరిపోతుంది మంచి మజాగా.
సాంబారు, అరటికాయ కొబ్బరికాయ, బంగాళదుంప కుర్మా అండ్ రైస్, పాయసం.
జస్ట్ ఇప్పుడే లంచ్ అయింది. బీరకాయ పప్పు, సారీ నేను మెనూ చెప్పడం మర్చిపోయాను. నిన్న క్యాబేజీ కూర, బెండకాయ వేపుడు మధ్యాహ్నం, రాత్రి ఏం తిన్నానో మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ బీరకాయ పప్పు కూర అండ్ దాల్, అదే జీరా దాల్, జీలకర్ర వేసేసి ఏం చేస్తారు. కానీ మొత్తానికి చాలా బాగుంది. టేస్ట్లో అయితే మాత్రం అల్టిమేట్, మామూలుగా లేదు, చాలా బాగుంది. అప్పడం ఒకటి, నెక్స్ట్ కాకరకాయ కూర, బీరకాయ పప్పు కూర అండ్ దాల్ సపరేట్గా చేశారు మళ్ళీ, అండ్ పాపడ్. చాలా బాగుంది. ఇలా బయటకు వచ్చాను కాస్త రిలాక్స్ అవుదామని సరదాగా.
అక్కడ ఫ్లయింగ్ ఫిషెస్ కనబడుతున్నాయి చూడొచ్చు. బహుశా ఈ ఫోన్ కెమెరాలో సరిగా వస్తాయో రావో తెలియదు, చాలా దూరంగా ఉన్నాయి. అది కాదు కాదు.
మనిషిని ఎగరేసేస్తుంది.
చెప్పాను కదా ఈ షిప్లో జర్నీ చేసే వీడియోని 3 పార్ట్ల కింద చేయబోతున్నానని. ఫస్ట్ పార్ట్ 2 days back వచ్చింది, ఇది సెకండ్ వీడియో, ఇది సెకండ్ పార్ట్. థర్డ్ పార్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ బెంగాల్ కోస్ట్కి రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి ఏంటంటే షిప్ దిగేంత వరకు మొత్తం వాళ్ళ జెట్టీలోకి పైలట్స్ తీసుకెళ్ళడం ఇవన్నీ కూడా అందులో పెడతాను అనమాట. రెండోదంటే హుగ్లీ రివర్లో ఒక నదిలోనే జర్నీ అంతా, ఒక రోజంతా నదిలోనే జర్నీ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది అది. ఎందుకంటే నదిలో మా షిప్ వెళ్ళడం అనేది చాలా
అంటే నాతో జర్నీ చేసిన వాళ్ళు కూడా చాలా వింతగా ఫీల్ అయ్యారు అనమాట, అంత పెద్ద షిప్ నదిలో వెళ్ళడం ఏంటి అని. మేబీ మీకు చూస్తే అర్థమవుతుంది, ఇటు ఇటు చుట్టూరా ఫ్యాక్టరీలు అవి ఉంటాయి, మధ్యలోంచి వెళ్తూ ఉంటుంది షిప్పు.
బాగుంటే అది వీడియో తీయాలనిపించి వచ్చాను.
చాలా చాలా బాగుంటుంది వీడియో, చూడండి.
ఒక్కసారి సాయంకాలం పూట ఈ సన్సెట్ అన్నమాట. ఆ సన్ రైజ్ కిరణాలు లైటింగ్ అది నీళ్ళలో పడి అంత అద్భుతంగా కనబడుతుంది ఇక్కడ. మంచి సాంగ్స్ కూడా వేశారు ఎంటర్టైన్మెంట్కి.
तन भीगा है सर गीला है, उसका कोई पेच भी ढीला है। तन भीगा है सर गीला है, उसका कोई पेच भी ढीला है। तनती झुकती चलती रुकती निकली अंधेरी रात में, मिली एक अजनबी से कोई आगे न पीछे, तुम ही कहो ये कोई बात है। एक लड़की भीगी भागी थी, छोटी रातों में जागी थी, मिली एक अजनबी से कोई आगे न पीछे, तुम ही कहो ये कोई बात है।
అసలు యాక్చువల్గా నిజానికి రోజుకో వీడియో చేసేద్దాం. అబ్బా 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 ఈ వీడియో చేద్దాం. అబ్బా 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 అబ్బా. ఇది ఈ అద్భుతాన్ని చిత్రీకరిద్దామని వచ్చాను. నిన్నంతా ఎంత జనాలే, నిన్న చూస్తే మొత్తం అంతా జనాలే. ఇప్పుడు ఒక్కడ లేరు బయట, దెబ్బకి దెబ్బ లోపల పారిపోయి దాటుతున్నారు అసలు. హాయిగా దుప్పటిని ముసుగేసి పడుకున్నట్టున్నారు.
గ్రీన్ వాటర్స్లోకి వచ్చేసాం, ఇంకా దగ్గరికి వచ్చేసాం.
వెస్ట్ బెంగాల్ కోస్ట్కి దగ్గరగా వచ్చేసాం. దూరంగా షిప్పులు కనబడుతున్నాయి చూడొచ్చు.
రెండు షిప్పులు కనబడుతున్నాయి ఇటు. అలాగే ఇటు చూస్తే మూడు కనబడుతున్నాయి. ఇక్కడ యాంకర్ స్టేషన్ వర్క్ నడుస్తుంది, యాంకర్ స్టేషన్ వర్క్ జరుగుతుంది ఇక్కడ.
అంటే కోస్ట్కి దగ్గరగా వచ్చేసారు కదా, సో ఈ లంగర్ వేసుకోవడం, నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు పైలట్లు వచ్చినప్పుడు అక్కడి నుంచి మూమెంట్ ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి. సో దానికోసం అని చెప్పి రెడీ చేసుకుంటున్నారు అన్నమాట స్టాఫ్.
దూరంగా కొంగలు కనబడుతున్నాయి. అంటే నీళ్ళ పైకి చేసుకుంటే ఈ కొంగ ఇప్పుడే కనబడింది, సముద్రంలోకి వెళ్ళినట్టు. ఓహో, ఇవి కొంగలు కావు, ఫ్లయింగ్ ఫిష్. అబ్బా, అంత పెద్దగా ఉన్నాయా? ఎస్, అదిగో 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 ఫ్లయింగ్ ఫిష్ చూడండి. Flying fish, flying fish, flying fish. 4 రోజులు బట్టి ఇంటర్నెట్ పనిచేయని కారణంగా నెట్ వీరుల కష్టాలు. ఒక్కసారి సిగ్నల్ దొరికింది అంతే, మొత్తం జనాలందరూ బయటకు తప్పుకొచ్చారు ఫోన్లు పట్టుకుని.
పైకి చేతులు దాకా తిరుగుతాను కొందరు.
<laughs>
ఫోన్లు పట్టుకుని ఆమలకి ఏమలకి పరిగెడుతున్నారు ఎక్కడ సిగ్నల్ వస్తుందని. స్వరాజ్ ద్వీప్ షిప్పులో ఇంటర్నెట్ కష్టాలు, ఇంటర్నెట్ వీళ్ళ కష్టాలు. పొద్దున పొద్దున్నే వెస్ట్ బెంగాల్ కోస్ట్కి దగ్గరలోకి రీచ్ అయ్యాం. 4 రోజులు బట్టి సిగ్నల్ లేదు, పిచ్చెక్కిపోయి వెర్రెక్కిపోయి ఉన్న జనాలు ఒక్కసారి సిగ్నల్ దగ్గర తాకేటప్పటికి ఫోన్లు పట్టుకు బయట షిప్లో బయటకు పరిగెట్టుకొచ్చారు. చూడండి వాళ్ళ కష్టాలు అలా ఉన్నాయి. ఫోన్లు పట్టుకుని ఒక్క మూలకి ఒక్కళ్ళు పరిగెడుతున్నారు. దూరంగా చాలా షిప్లు కనబడుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి వాటర్ లెవెల్ తక్కువ ఉందట, డెప్త్ తక్కువ ఉందట. దీని కిందకి కవాటం లాంటిది ఉంటుంది కదా, అదే డైరెక్షన్ మార్చేది, అది తగిలేస్తుందట గ్రౌండ్కి. సో వాటర్ లెవెల్ పెరగాలంటున్నారు. తెల్లబారేటప్పటికి వాటర్ లెవెల్ పెరుగుతుందట, అదేమిటో మరి తెలియదు. అంటే ప్రస్తుతానికి 50 మీటర్స్ ఉందట. వీళ్ళు అక్కడికి డ్రైడాక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు, డ్రైడాక్ కాదు పోర్ట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మట్టం తగ్గిపోతుంది అంటున్నారు. సో అక్కడ తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ బయలుదేరితే అక్కడ పెరుగుతుందట. ఏవో వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. సో మొత్తానికి అయితే నేహో పొద్దున్న మార్నింగ్ 3 గంటలకు బయలుదేరుతారట. సార్ మరి 3 గంటలకు బయలుదేరితే ఏ టైంకి వెళ్తారో ఏమిటో నాకైతే అంతా అగమ్యగోచరంగా ఉంది. ఎందుకంటే 8 గంటలకి నా ఫ్లైటు, 8 కూడా కాదు 7:50 అనుకుంటా, 10 నిమిషాల తక్కువ 8కి. మరి ఏమవుతుందో చూడాలి.